వాళ్ళు రెండు నిమిషాల కన్నా ఎక్కువ తినరు మమ్మీ.
మీ పిల్లలు నీకు నీకైతే
ఆ?
ఓన్లీ చికెన్ అన్నం, నీకేమో బిర్యానీ ఉండాలి, వీళ్ళకేమో చికెన్ అన్నం ఉండాలి.
అంతే
అది పెరుగన్నం పనికిరాదు. అందుకని వాళ్ళు తింటారు కచ్చిట్టోళ్ళు.
అంతేగా.
నా పిల్లలు అయితే అలా కాదు.
ఆ.
నీ పిల్లలకి నీ చాలా వచ్చింది, నా పిల్లలకి నా చాలా వచ్చింది. నైస్గా తింటారు నా పిల్లలు కాదు బుడ్డమ్మ.
ఉమ్.
ఇప్పుడు ఎవరు ఏం మాట్లాడరు.
అన్నం తినాలి ఫస్ట్, తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం.
అదే
ఉమ్. ఆ?
వీళ్ళకి ఇంకో డబ్బా తేవాలి ఇలా.
ఉమ్.
ఇసాకు లేదు.
ఇస్రా తీసుకుని రాలా. ఉమ్, పర్లా, వీళ్ళకి గట్టిగా సరిపోతుంది ప్లేట్ అయితే, సరిగ్గా సరిపోతుంది ప్లేట్.
కొంచెం
ఉమ్. పిల్లలు రావట్లేదా? వస్తాను మమ్మీ. పై- పిల్లలు కూడా పైన ఉన్నారు, ఆగు. అరుపులేని పడుతున్నాయి, పిల్లలు పైన ఉన్నారు. రాయ్ దా కింద రా.
అదే పిల్లలు పైన ఉన్నారు, పిలవరా?
పిల్లలు పైన రావట్లే.
కూర మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ.
ఉమ్.
ఏదో టమాటా కూర వండుతున్నారా, అల్లం వెల్లుల్లిపాయలు స్మెల్ వస్తుంది. అన్నం కన్నా బిరిస్తే బాగుంటుంది.
వండుకో. ఆ.
నేను వండుకుంటే అంటే పక్కన వాళ్ళు వండి పెడితే తినాలనిపిస్తుంది అన్నం. ఆ నెల్లూరు అక్క కాడ తిన్నా కడుపు నిండా అప్పుడు తింటే అక్క బాగా చేసింది, సేమ్ అలాగే తినాలనిపిస్తుంది. అప్పుడే
ఏయ్, మీరు అందరూ ఎందుకు వచ్చారా? రే తిన్నే, ఇదిగో పిల్లలు.
సర్లే, అరే వరద పోతుంది తీసుకెళ్ళి ఊరు మొత్తం తిరిగి వస్తుండవు నువ్వు.
ఈడెందుకు వచ్చాడు ఆడికి?
ఏమనాలి నిన్ను? పదనాడు మనం వెళ్తే వాడు వస్తాడు.
ఇన్ని గద్ది మమ్మీ. ఆ?
పిల్లల్ని ఎక్కడో పెట్టింది.
ఆ. ఆ.
ఆగు.
నిన్ను చూడలేదంట మమ్మీ ఇప్పుడు దాకా. పెట్టు మమ్మీ.
తల్లి కూతురు లేరు,
ఏమో ఎటు వెళ్ళారు వీళ్ళు ఇప్పుడే.
పండక్కి వెళ్ళారు.
ఇది వచ్చింది, ఇది వచ్చింది, అమ్మా అమ్మ.
ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు?
ఎక్కడెక్కడ నడుకుంటున్నావు వచ్చేసింది.
దీని కూతురు ఉండాలి, పెద్ద కూతురు.
ఓయ్
వచ్చిన ప్రతిసారి బుద్ధికి ఒక్కటే ఉంటుంది. అన్ని గురించి చెప్తున్నా, అమ్మ లేదని చెప్తున్నా. తల్లి లేని పిల్ల నాకులాగా. మా అమ్మ అన్న నేను తల్లి లేని పిల్లని, అది కూడా తల్లి లేని పిల్ల. Can can
ఈ బకెట్ ఖాళీ రెడీ. ఆ బకెట్ దగ్గరికి వెళ్ళండి.
రమ్మా can.
తల్లి ఎడిపోయింది. మమ్మీ ఇలా బ్లాక్ హోల్కి ఇలా పెట్టాలి మమ్మీ. దీంట్లో కొద్దిగా వేసి నాకు రైస్ ఇచ్చాను, బకెట్లు వేసి ఆడు పెట్టేసి వస్తాయి ముగ్గురు. నేను వాడు పెడుతున్నా, అటు వెళ్ళరానా?
తెల్లేసేసి వాళ్ళ పై వాళ్ళ తిట్టాకులు పెట్టేసేసి వేసేస్తే సరిపోతుంది.
సరే
ఒక్క తినేలోపు.
సరే, తినేదాకా ఉండమని అటు పైకి వెళ్ళి వస్తా. Let's go.